ఒక చిన్న మాట. కొందరి ముఖం నిండా ఈర్ష్య,ద్వేషాలు నాట్యమాడుతూ ఉంటాయి. కొందరి ముఖం నిండా ఈర్ష్య,ద్వేషాలు నాట్యమాడుతూ ఉంటాయి. ఇలాంటి వారు ఇతరులను చూసి ఓర్చుకోకుండా వారి మీద బురద చల్లడమే కాకుండా తమ జీవితాలను కూడా నాశనం చేసుకుంటుంటారు. ఎంతటి గుణపాఠం నేర్పే సంఘటనలు వారికి ఎదురైనా కూడా వారు మాత్రం మారరు. ఎంతటి గుణపాఠం నేర్పే సంఘటనలు వారికి ఎదురైనా కూడా వారు మాత్రం మారరు. అందుకే అలాంటి వారితో మాట్లాడకుండా దూరంగా ఉండడము అన్ని విధాల ఆరోగ్యదాయకం. ధన్యవాదములు.